హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే వీడియో చిన్న జల్లల పులుసు. ఇప్పుడు ఇది ఎలా వండాలో తెలుసుకుందాం. దానికోసం ముందుగా 1 కేజీ జల్లలను తీసుకున్నాను. వీటిని చేయడం చాలా కష్టం, అందువల్ల నేను మా అత్తయ్య గారిని చేయమని చెప్పాను. చూడండి ఆవిడ ఎలా చేశారో. అదేవిధంగా వీటిని కల్లుప్పు వేసి ఇలా కడిగారంటే వీటిపై ఇంకా ఏమైనా పులుసు ఉంటే ఆ పులుసు కూడా పోతుందన్నమాట. ఆ తర్వాత మంచినీళ్లతో ఒక 2-3 టైమ్స్ బాగా కడగాలి. అప్పుడే వీటి లోపల ఇసుక ఏమైనా ఉంటే పోతుంది. చూసారా ఫ్రెండ్స్, మా అత్తయ్య గారు ఎంత నీట్గా కడిగారో. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్ని చూద్దాం. ముందుగా దీనిలో కొంచెం సాల్ట్, కారం, పసుపు, కొంచెం గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక 1 స్పూన్ ధనియాల పొడి, అదేవిధంగా ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ విధంగా కలుపుకోవాలి. లాస్ట్లో ఒక చెక్క నిమ్మరసం పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కర్రీలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా 2 చిన్న కొబ్బరి ముక్కలను తీసుకొని ఇలా కాల్చుకోవాలి. తర్వాత ఇదిగో ఇలాగా మసాలా దినుసులు, అదేవిధంగా అల్లం వెల్లుల్లిపాయి, ఒక 2 స్పూన్లు గసగసాలు తీసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఇలాగ పట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఒక కడాయిని పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్ వేసి బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 టమాటాలని ప్యూరీలా చేసుకొని ఆనియన్స్లో వేసి బాగా వేయించుకోవాలి. అది కూడా ఫ్రై అయ్యాక మనం ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుంచుకున్న చేపలను వీటిలో వేసుకోవాలి. అందులోనే కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి ఒకసారి పైకి కిందకి కదుపుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఆగి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు పులుసుని ఇందులో పోసుకొని గరిటెతో కాకుండా ఇలా కలిపి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 15 మినిట్స్ అలాగే మగ్గనిచ్చి మనం ముందుగా పట్టి ఉంచుకున్న మసాలా పేస్ట్ని వేసి ఒకసారి కలుపుకోవాలి. గరిటెతో కలుపుకోవటం వల్ల చేపలు అనేవి ముక్కలుగా విరిగిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, చివరన కొత్తిమీర అదేవిధంగా పుదీనా వేసుకొని దింపేసుకోవాలి.
అంతే, ఎంతో రుచికరమైన జల్లల చేపల పులుసు రెడీ. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మళ్ళీ వదిలిపెట్టరు. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you all.